Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సీను ఆదిని, ఏంటి ఆద్య ఇదంతా, అక్కడ పెళ్ళి ఆగిపోతే మావయ్య పరువు పోతుంది, అది నువ్వు ఆలోచించకుండా ఇలా చేస్తావా? సీను, పెళ్ళి ఆగిపోయినంత మాత్రాన పెదనాన్న పరువు పోదు. ఎందుకంటే శౌర్య ఎప్పటికైనా రామాని పెళ్లి చేసుకుంటాడు. రామ శౌర్య సార్ని అర్థం చేసుకుంటుంది. కానీ నువ్వు రామ మెడలో తాళి కడితే లైఫ్ లాంగ్ రామ ఏడుస్తూనే ఉంటుంది. అందుకనే ఈ పెళ్ళి ఆపకుండా ఉండడానికి ఈ విధవల్ని మోసం చేసి నిన్ను ఇక్కడికి రప్పించాను. మనం ఇంకా వెళ్దాం పద సీను అని అంటుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న శేషు, ఆదిత్య, ప్రభాస్ అయితే షాక్ అయిపోతారు. ఏంటి మీరు మమ్మల్ని ఎదవల్ని చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మేము చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నారా అని చెప్పేసి శేషు అంటాడు. మరేం చేస్తావు అని చెప్పేసి సీను అంటాడు. ఏం చేస్తానా, నీ కళ్ళ ముందే ఆదిత్యతో ఆద్య మెడలో తాళి కట్టిస్తాను. ఒరే ఆదిత్య, ఏంటలా చూస్తున్నావు, తాళి తీసుకొని ఆద్య మెడలో కట్టరా అని వెనకాలనే. ఇక సీను, ఏంటి ఈ సీనుగాడు ముందే ఆద్య మెడలో తాళి కట్టగలడా ఈ గొట్టంగాడు? వీడు ఆద్య దరిదాపుల్లో కూడా రాకుండా వీడిని 3 చెరువుల నీరు తాగించా. అలాంటిది వీడు నా ఆద్య మెడలో తాళి కడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకున్నావురా గొట్టం అంటూ సీను ఒక్కసారిగా ఆదిత్య చేతిలో ఉన్న తాళిని లాక్కొని విసిరేసి ఆదిత్యని కడుపులో చేసి కొడతాడు. ఇక అది చూసిన శేషు, నా కొడుకునే నా కళ్ళ ముందే కొడతావా, ఏంటి అలా చూస్తున్నారు, వీణ్ణి వేసేయండి అని వెనకాలనే ఆ రౌడీలందరూ కూడా ఇక సీనును చుట్టుముడతారు. ఇక ఆద్య, ఏంటి ఇప్పుడు సీనుకేమైనా అవుతుందా ఏంటి? అంకుల్ సీనునేమి చెయ్యొద్దు, నేను చెప్పేది వినండి. ఆద్య, వాణ్ణి బ్రతిమాల ఆడేదేంటి, నువ్వు అరగంట పక్కన కూర్చో, వీళ్ళకి ఒక వార్నింగ్ ఇచ్చి నేనే వస్తాను అంటూ ఇక సీను అయితే ఆ రౌడీని చితక్కొడుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన రఘురామేమో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సీను ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడో ఉండుంటాడు, వాడు నా పరువు పోయే పని ఎప్పటికీ చేయడు సీనయ్య అంటూ శివరాం, సీను ఇక రఘురాం అందరూ కూడా సీనుని వెతకడానికి బయలుదేరతారు. ఇంతలోకి అప్పుడే ఒక అతను, రఘురాం గారు, రఘురాం గారు, మీ మేనల్లుడిని ఇద్దరు రౌడీలు ముసుగు వేసుకొని తీసుకువెళ్ళడం మేము చూసాం. అవును, ఎటు వెళ్ళారు వాళ్ళు? మన చెరువు గట్టుపై నుంచి వెళ్ళారు. ఖచ్చితంగా వాళ్ళు మన ఊరు చివర ఉన్న పాడుబడ్డ ఇంటి వైపే వెళ్ళినట్టు నాకు అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే మనకి సీను గురించి ఏదైనా వివరం తెలియచ్చు అని వెనకాలనే ఒక్కసారిగా పద్మ, అమ్మో అమ్మో, నా కొడుకుని ఎవరో కిడ్నాప్ చేశారంట, ఖచ్చితంగా ఇదంతా ఆ ఆద్య పనే అయ్యుంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా జానకి, రఘురాం, శివరాం అందరూ కూడా షాక్ అవుతారు. పద్మ, ఏంటా మాటలు? అవునన్నయ్యా, నా కొడుకుని కిడ్నాప్ చేసే ఆ అది ఎవరికుంది? ఆ ఆద్యకి తప్ప. ఆద్య ఎందుకు చేస్తుంది పద్మ అని జానకి అంటుంది. ఎందుక? అది మా సీనుగాడిని ప్రేమించిందిగా. అప్పుడు కూడా చారుని తప్పించి ఆద్య పీటల మీద కూర్చోవాలి అనుకుంది. అప్పుడు కూడా చారుని కిడ్నాప్ చేశారు. ఇప్పుడు నా కొడుకుని ఏకంగా కిడ్నాప్ చేసింది. ఈ పెళ్ళి ఆగిపోవాలని. పద్మ, నువ్వు అనవసరంగా ఆద్య గురించి తప్పుగా మాట్లాడదు. ఆద్య ఎప్పుడు కూడా అలాంటి పని చేయదు అని వెనకాలనే ఇక రఘురాం, కరెక్ట్గా చెప్పావు జానకి, ఆద్య ఎప్పటికీ ఆ పని చేయదు పద్మ. ఒకవేళ ఆద్య కనుక సీనుని కిడ్నాప్ చేయించి తీసుకొని వెళ్తే ఈ జన్మలో రఘురాం ఆద్యని క్షమించడు. సరే అన్నయ్య, సీనుని ఎవరు కిడ్నాప్ చేశారో మనమే వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి అందరూ కూడా ఇక అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక రామలక్ష్మి, అమ్మయ్య ఏదైతే అదైంది, సీనుబావ వెళ్ళిపోవడంతో పెళ్ళి ఆగిపోయింది, ఇక ఈ పెళ్ళి జరగదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మనసులో మరి శౌర్య సార్ అస్మితని పెళ్లి చేసేసుకొని ఉంటారా, ఈ పాటికి వాళ్ళ పెళ్ళి అయిపోయిందా అని చెప్పేసి ఇక రామలక్ష్మి అనుకుంటూ ఉంటే ఇంతలోకి అస్మిత ఏడుస్తూ ఉంటుంది. ఇక లోపల డాక్టర్స్ అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అస్మిత వాళ్ళ పేరెంట్స్, బేబీ హాస్పిటల్లో ఉన్నావేంటి, అసలు మమ్మల్ని ఎందుకు హాస్పిటల్కి రమ్మన్నావు? డాడీ లోపల శౌర్య సార్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఏంటి బేబీ, ఆ శౌర్య హాస్పిటల్లో ఉన్నాడా? అసలు ఏం జరిగింది? ఏమో తెలీదు డాడీ, నేను వచ్చేసరికి శౌర్య సార్ రోడ్డు మీద కత్తిపోటుతో రక్తం మడుపులో ఉన్నారు. శౌర్య సార్ని నేనే హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇక్కడ డాక్టర్స్ ఏమో పోలీస్ కంప్లైంట్ ఇది అది అంటూ చాలా ఇష్యూ చేస్తున్నారు. అందుకే మీకు ఫోన్ చేశాను డాడీ. బేబీ, నిన్ను కాదని నీ ప్రేమని కాదనుకున్న వాళ్ళంటి వాడి కోసం నువ్వు హాస్పిటల్లో ఉండడం ఏంటి? వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి వాడిని చూసుకుంటారు. ఇక్కడి నుంచి వెళ్దాం పదా. డాడీ నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి డాడీ అని వెనకాలనే రవీంద్ర అలాగే ప్రమీల అక్కడికి వస్తారు. అదిగో వాళ్ళ అమ్మా నాన్న వచ్చారుగా, ఇక నీకేంటి ఇక్కడ పని, మర్యాదగా నాతో పట్టు పదా పద అంటూ అస్మితని తీసుకొని వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రమీల అలాగే రవీంద్ర ఇద్దరు కూడా, డాక్టర్ నా కొడుకుకి ఏం కాలేదు కదా, నా కొడుకుకి ఏం కాదు కదా? చెప్పలేమమ్మా, పేషెంట్ కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది. తను స్పృహలోకి వచ్చే వరకు తన పరిస్థితి ఎలా ఉందో అయితే మేము చెప్పలేం. తను ట్రీట్మెంట్కి తన బాడీ సహకరించట్లేదు అని వెనకాలనే రవీంద్ర ప్రమీల షాక్ అయిపోతారు. ఏంటండి, నా కొడుకు జీవితంలో ఎప్పుడూ కష్టమైనా పుట్టినప్పుడే వాళ్ళ తల్లి దూరమైంది, తర్వాత తల్లి ప్రేమకి నోచుకోలేదు, మనకి దూరమయ్యాడు. అలా అని రామలక్ష్మి ప్రేమ గురించి తెలిసాక రామలక్ష్మిని పెళ్లి చేసుకోక చేసుకుందాం అనుకునేసరికి వాడి జీవితంలో ప్రశాంత్ వాడి ప్రేమని దూరం చేయబోయాడు. అప్పుడు కూడా నా కొడుకు చావులోకి వెళ్ళి తిరిగి ప్రాణాలతో బయటపడ్డాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి. వీడి జీవితంలో సంతోషం అనేదే లేదా? ఏమో ప్రమీల, నా కొడుకు జాతకమే అలా రాసి పెట్టున్నట్టుంది అని చెప్పి ఇద్దరు బాధపడుతూ ఉంటే అప్పుడే అస్మిత ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ప్రమీల అస్మిత ఫోను ఎక్కడ వదిలేసిందేంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయగానే రామలక్ష్మి, అస్మిత సార్ని పెళ్లి చేసుకున్నావా? నా మీద పగ తీర్చుకున్నావా? సార్ నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశారా అని అనగానే ప్రమీల, అమ్మ రామలక్ష్మి నువ్వా అని అనగానే, అత్తయ్య మీరా? మర్చిపోయాను, నేను మిమ్మల్ని అత్తయ్య అని పిలుస్తున్నానంటే ఇప్పుడు మీరు అస్మితకి కదా అత్తయ్య. రామలక్ష్మి, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? నా కొడుకు నువ్వనుకున్నట్టుగా అస్మిత మెడలో మూడు ముళ్ళు వేసి సంతోషంగా లేడు. ఇప్పుడు వాడు కొన ఊపిరితో హాస్పిటల్తో ప్రాణాలకి తెగించి పోరాడుతున్నాడు. ఏంటి ఇదొక కొత్త ప్లానా? శౌర్య సార్ మీతో కలిసి ఇంకొక కొత్త నాటకం ఆడిస్తున్నాడా అని వెనకాలే, లేదు మా రామలక్ష్మి, నేను చెప్పేది నిజం. నిజంగానే శౌర్య ఇప్పుడు ప్రాణాలతో పోరాడుతున్నాడు. వాడి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఎవరో తెలీదు, వాణ్ణి కత్తితో పొడిచి పారిపోయారు. వాడు నీకు ఆ అస్మిత కుట్ర గురించి చెప్పి నిన్ను పెళ్లి చేసుకుందామని బయలుదేరితే వాడికి మధ్యలోనే ఇలా జరిగింది. ఇప్పుడు వాడు హాస్పిటల్లో ఉన్నాడు. ఏంటత్తయ్య మీరంటుంది? శౌర్య సార్ హాస్పిటల్లో ఉన్నారా? ఏ హాస్పిటల్ అని చెప్పేసి ఇక రామలక్ష్మి అంటుంది. ఇంతలోకి జానకి, రామా ఈ టైంలో ఎవరితో నొక్కి ఫోను అంటూ ఫోన్ లాక్కొని కట్ చేస్తుంది. అది కదమ్మా, అక్కడ శౌర్య సార్. ఇంకా ఆ శౌర్య గురించి ఆలోచిస్తున్నావా రామా? అక్కడ సీనయ్య ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో అందరం కంగారు పడుతుంటే నువ్వింకా శౌర్య గురించి మాట్లాడతావా అని చెప్పేసి జానకి అయితే రామలక్ష్మిని తిడుతూ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి సీను అయితే రౌడీల్ని చితక్కొడుతూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య పైకి లేచి, ఒరే సీనుగా, నన్ను ఆద్యని మళ్ళీ దూరం చేద్దామనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితిలోనూ అది కానివ్వను. ఎలా అయినా నేను నా ఆద్య మెడలో తాళి కడతాను. ఆ తాళి ఇక్కడే కదా విసిరావు అంటూ తాళి మొత్తం వెతుకుతూ ఉంటే ఇక తాళి కనిపిస్తుంది. వెంటనే తాళి తీసుకొని ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్య మెడలో బలవంతంగా కట్టబోతూ ఉంటే ఒక్కసారిగా సీను వచ్చి మళ్ళీ ఆదిత్యని పక్కకి తోసేస్తాడు. ఇక ప్రభాస్ అయితే సీను రెండు చేతులు పట్టుకొని, రండిరా వీణ్ణి కత్తితో పొడవండి అని అనగానే ఆద్య సీను అంటూ గట్టిగా అరుస్తూ ఇక అక్కడున్న రౌడీల మీద కింద ఉన్న ఇసుకని కళ్ళల్లోకి విసిరేస్తుంది. ఇక వెంటనే సీను వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇంతలో శేషు, ఒరే ఆదిత్య ఏంట్రా చూస్తున్నావు? వెళ్ళి ఆద్య మెడలో తాళి కట్టు. డాడీ, ఆ ఆద్య తాళి కడుతుంటే నన్ను తోసేస్తుంది.
ఏడా నా కొడక, నీకు ప్రతీది చెప్పాలి. ముందే మూడు ముళ్ళు వేసేసి ఆ తాళిని తీసుకెళ్లి ఆద్య మెడలో వేసే, పెళ్ళి అయిపోయినట్టే అని అనగాలే వెంటనే ఆదిత్య మూడు ముళ్ళు వేసి ఇక ఆ తాళిని తీసుకొని ఆద్య మెడలో వేయటానికి పరిగెడుతూ ఉంటే అది చూసిన సీను వెంటనే అక్కడి నుంచి ఆదిత్య వెనకాల పరిగెడతాడు. ఇక ఆదిత్యని కొడుతూ ఉంటే అక్కడున్న రౌడీలు వచ్చి సీనుని పట్టుకొని ఆద్యని పట్టుకుంటారు. ఇక సీను ఏమో ఆ రౌడీల్ని కొడుతూ ఆదిత్య మెడలో ఉన్న తాళిని లాక్కుంటాడు. అలా లాక్కొని పక్కకి తిరిగేసరికి ఒక్కసారిగా పక్కన ఉన్న ఆద్య మెడలో ఆ తాళిని వేసేస్తాడు. ఇక ఆద్య అలాగే సీను, ఆదిత్య, శేషు, ప్రభాస్ అందరూ కూడా అలా షాక్ అయి ఉండిపోతారు. ఇక ఆద్య, సీను ఇంత పని చేశావు, నువ్వు నా మెడలో తాళి కట్టేశావా అని అనగాలే ఆద్య అది అని అంటూ ఉంటే ఒక్కసారిగా సీను చంప పగిలుతుంది. ఎవరు సీనును కొట్టారా అని అందరూ షాక్ అయి చూస్తూ ఉంటే అది రఘురాం. ఇక అందరూ కూడా ఒక్కసారిగా సీను ఆద్య మెడలో తాళి వేయడం చూసి అక్కడే షాక్ అయిపోతారు. ఇక రఘురాం, నా మేనల్లుడు సీను ఎప్పుడు కూడా తప్పు చేయడు, నా పరువు పోనివ్వడు అనుకున్నా, కానీ నువ్వు అక్కడ పెళ్లి మండపంలో రామలక్ష్మిని పీటల మీద కూర్చోపెట్టి ఇక్కడికి వచ్చి ఆద్య మెడలో తాళి కడతావా నువ్వు అని అనగానే ఇక జానకి, ఏంటి సీనయ్య ఇది, నీ మీద నేను ఎంత నమ్మకం పెట్టుకున్నాను, నువ్వెప్పటికీ మాట తప్పవు అనుకున్నా, కానీ నువ్వు ఏంటి ఆద్య ఇది అని అనగాలే ఇక అక్కడే ఉన్న పద్మ, ఆపండి, అందరూ కలిసి నా కొడుకేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు. పీటల మీద ఉన్న నా కొడుకుని కిడ్నాప్ చేయించి తీసుకొచ్చింది ఈ ఆద్య, వాడితో తాళి కట్టించుకోవడానికే అదంతా చేసింది. ఎప్పుడు చూసినా ఆద్య ఏ తప్పు చేయదు, కుటుంబ పరువు పోనివ్వదు అని ఆద్య గురించి చాలా గొప్పగా చెప్తారుగా. ఇప్పుడు ఈ ఆద్య ఇలా చేయడం వల్లేగా నా కొడుకు తాళి కట్టింది, మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న ప్రభాసు ఇదేదో మాకు కలిసి వచ్చినట్టుంది అని అనుకుంటారు. ఇక ఆదిత్య శేషు కూడా అలాగే చూస్తూ ఉంటే ఇక ఆద్య, పెద్దనాన్న నేను చెప్పేది వినండి, అసలు ఏం జరిగిందంటే నువ్వు ఈ పెళ్లి కూతురు గెటప్లో ఉన్నావేంటి అని పద్మ అంటుంది. అది అది ఒరే సీను, అసలు నేను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు చెప్పరా అని పద్మ అనగానే ఆద్య నేనే తీసుకురమ్మని చెప్పాను. ఏంటి నువ్వు తీసుకురమ్మన్నావా? చూసావా అన్నయ్య, క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ ఈ మహాతల్లి నా కొడుకు వాళ్ళ నాన్నని చంపాడని, వీడి మీద ప్రేమ చచ్చిపోయిందని మీ అందరి ముందు మాట్లాడింది. తీరా వాళ్ళ నాన్న పరువు అందరి ముందు నువ్వు తీసావన్న కోపంతో ఉక్రోషంతో కుటుంబం పరువు తీయటం కోసమే ఈరోజు పీటల మీద రామలక్ష్మి పెళ్లి ఆగిపోయేలా చేసింది. తన కర్కస్ మొత్తం ఇక్కడ చూపించింది అని వెనకాలే ఇక ఆద్య, పెద్దనాన్న నేను చెప్పేది వినండి, సీనుని నేను ఇక్కడికి రప్పించింది నిజమే, కానీ గురించి కాదు. అవును పెద్దనాన్న, అసలు ఏం జరిగిందంటే ఆదిత్య, శేషు అంకుల్ నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. అలాగే శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు అని చెప్పబోతూ ఉంటే ఒక్కసారిగా రఘురాం, వద్దు ఆద్య, నాతో ఇంకా ఏమీ చెప్పొద్దు. అవును, ఎవ్వరి మాట వినను. నా మాటని కాదని ఈ సీను నీ మెడలో తాళి కట్టినప్పుడే నా దృష్టిలో నా మేనల్లుడు చచ్చిపోయాడు. అలాగే మరొకసారి నువ్వు మీ అమ్మ చేసిన తప్పే చేసి ఈ కుటుంబానికి దూరమవుతున్నావు అని రఘురామ్ అనగానే పెదనాన్న అని అంటుంది. అవును, ఆనాడు మీ అమ్మ మీ అక్క వాళ్ళ అక్క జీవితం ఏమవుతుందో కూడా ఆలోచించకుండా పీటల మీద నుంచి వెళ్ళి తనకి నచ్చిన జీవితం కోసం తన బావనే పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నువ్వు నీ చెల్లెలి గురించి కూడా ఆలోచించకుండా సీనుతో తాళి కట్టించుకున్నావు. ఇంకా ఏం మాట్లాడాలి? కరెక్ట్గా చెప్పావన్నయ్యా, దాని రక్తమే అంతా, అసలు దాని బుద్ధి అంతా అని అనగానే ఇక ఒక్కసారిగా ఆద్య, పెదనాన్న నేను నిజంగా నిజమే చెప్తున్నాను, నా మాట నమ్ము పెద్దమ్మ, నేను చెప్పేది నిజం పెద్దమ్మ అని అంటుంది. చాలు ఆద్య, ఇప్పటి వరకు నువ్వు చెప్పింది చాలు. ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదని, సీను మీద నీకు ఎటువంటి అభిప్రాయం లేదని నువ్వు చెప్పేకే కదా నేను సీనయ్యని ఈ పెళ్ళికి ఒప్పించింది. కానీ ఎందుకు మీరు ఇలా చేశారు చెప్పు ఆద్య. మీ నాన్నని మీ పెదనాన్న అందరి ముందు కొట్టాడన్న కోపంతోనే ఇదంతా చేశావా? పద్మ మాటల్నే నమ్మాలనిపిస్తుంది అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న ఆద్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక రఘురాం అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక సీను, ఆద్య లే, పైకి లే ఆద్య, నోర్మొయ్, నాతో మాట్లాడకు. ఇదంతటికీ కారణం నువ్వే. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఈరోజు ఇలా అయ్యేది కాదు. నువ్వే ఇదంతటికీ కారణం. ఆద్య నా మాట విను. సీను, జీవితంలో నిన్ను మాత్రం క్షమించను. మా డాడీని చంపింది నువ్వు. అలాగే ఈరోజు నా పెదనాన్న కుటుంబం నుంచి నేను దూరం అవడానికి కారణం నువ్వు. నిన్ను మాత్రం ఎప్పటికీ క్షమించను. I hate you అంటూ ఆద్య ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక రామ కూడా అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.